హాయ్ అండి, పన్నీర్ కర్రీ రెసిపీ లాంగ్ వీడియోస్లో అప్లోడ్ చేశాను. curry అయితే చాలా చాలా టేస్టీగా ఉంది, గుమగుమలాడుతుంది. రెసిపీ కావాలంటే లాంగ్ వీడియోస్లో చెక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ చాలా తక్కువ మంది చేస్తున్నారు. సబ్స్క్రైబ్ కూడా చాలా తక్కువ మంది చేస్తున్నారు. రీచ్ అయితే 2K వరకు రీచ్ అవుతున్నాయి వీడియోస్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి.